నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు. అంటే తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాళ్ళంబై అన్న ముచ్చట ఉంటది కానీ ఆంధ్ర వాళ్ళకి మాత్రం మాది ఈ కులం ఆ కులం అనే చెప్తారు కానీ ఆంధ్ర వాళ్ళం అని చెప్పరు అని చెప్పేసి అని అంటున్నారు. అసలు ఏ కాంటెక్స్ట్ లో ఇలా మాట్లాడుండొచ్చు అంటారు? ఏ ఉద్దేశం ఉండి ఉండొచ్చు అంటారు?
అంటే అందరం ఒక్కటే అని మాట్లాడుకోవడంలో ఎక్కడో లోపం జరుగుతోంది అనేది ఆయన ఉద్దేశం. అలాగే చంద్రబాబుకి తనకి మధ్య గ్యాప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, దానికి కూడా కులాలని వాడుతున్నారు అన్న పద్ధతిలో ఏదో ఒక అభిప్రాయం ఉంది ఆయన బ్రెయిన్లో. ఈ అభిప్రాయం నేపథ్యంలో ఆ మాట వాడేసి ఉంటాడు. కానీ ఆయన ఒక అయితే అందులో కొంత వాస్తవం ఉన్నమాట నిజమే. అంటే తెలంగాణలో ఎందుకు వచ్చింది ఈ స్పిరిట్ అనేది చూడాలి. తెలంగాణకు సంబంధించి కూడా చాలా గందరగోళాలు ఉన్నాయి. అంటే ఇక్కడ కూడా ఒక రకంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా నిజాం వ్యతిరేక పోరాటంగా మాట్లాడేస్తున్నారు చాలామంది తెలియక. అది నిజాం వ్యతిరేక పోరాటం కాదు, నిజాం వ్యతిరేక పోరాటం కాదు, అది తెలంగాణలో ఉన్న దొరతనం మీద పోరాటం. తెలంగాణలో ఉన్న దొరలందరూ కూడా ముస్లిం దొరలు కాదు, హిందూ దొరలే. హిందూ విష్ణూరు రామచంద్రారెడ్డి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ దొరలందరూ కూడా హిందువులే. హిందూ దొరలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటమే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తప్ప నిజాం నవాబుకి దీనికి సంబంధం లేదు. నిజాం నవాబు ప్రభుత్వం, ఆ ప్రభుత్వం వీళ్ళని కాపాడుకోవడం కోసం ఒక ప్రయత్నం చేసింది, సైన్యాలను పంపింది. కొమరం భీం మీద కూడా సైన్యాలను పంపింది ఆ ఉద్దేశంతోనే. అయితే ఇక్కడ దొరతనం మీద పోరాటం కూడా చూడాల్సి ఉంటుంది, రెండు కలిపి చూడాలి. అంటే ఒక రాజు, ఆ రాజు దగ్గర ఉండేటువంటి దొరలు, వీళ్ళ వ్యవస్థ, వీళ్ళ మీద రైతు కూలీలు చేసినటువంటి తిరుగుబాటు. అలా ఇక్కడ ఒక ప్రయత్నం జరుగుతోంది తెలంగాణలో ఇప్పుడు కాన్షియస్గా. అంటే ముస్లిం వ్యతిరేకత అనేది రెచ్చగొట్టే ప్రయత్నం నిజాం నవాబు పేరు మీదుగాను గోల్కొండ నవాబుల పేరుగాను చేసే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. ఈ ప్రయత్నంలో భాగంగా ఈ ప్రయత్నానికి ఊతమిచ్చే ఓ సినిమాలో నటిస్తున్నాడు ఆయన, పవన్ కళ్యాణ్. వారి హరిహర వీరమల్లు అదే కథ. గోల్కొండ నవాబులు కాలంలో ఔరంగజేబు పరిపాలన అక్కడ నడుస్తూ ఉండగా ఇక్కడ హిందూ సమాజం అనుభవించిన కష్టాల నేపథ్యంలో ఆ సినిమా నడవబోతోంది. ఆ విధంగా తెలంగాణలో కూడా ఒక డివిజన్ ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఏ పవన్ కళ్యాణ్ అయితే తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళం అని చెప్పుకుంటారు అని చెప్పాడు, ఆంధ్ర వాళ్ళు కులాలుగా మాట్లాడుకుంటారని చెప్పాడు, అదే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఒక డివిజన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి అంత జ్ఞానం ఉన్నవాడు ఇది మానుకోవాలి కదా.
హరిహర వీరమల్లు అనే కథకి ఎలా కనెక్ట్ అయ్యాడు ఆయన? కాబట్టి అక్కడ కులాల పేరుతో చీలి ఉండటం కూడా, కులం పేరుతో ఎందుకు మాట్లాడుకుంటున్నారు జనాలు? కులాల పేరుతో అసోసియేట్ అవుతున్నారు. భారతదేశంలో కులం లేదు అని మాట్లాడటం అంటే కింది కులాల వాళ్ళు కులం లేదంటే అది వేరే గొడవ. అంటే కులం లేదు అని కింది కులాల వాళ్ళు అంటే పై కులాల వాళ్ళని కిందకు లాగుతున్నాడని అర్థం. అంటే అందరినీ సమానం చేయ చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతోందని అర్థం. అన్ని కులాలు సమానమే అని చెప్పి పై కులం వాడు మాట్లాడితే కింది కులాల వాళ్ళని దోపిడీ చేయడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నాడు అని అర్థం. అందుకని ఒకే నినాదం, మనుషులంతా ఒక్కటే అనే నినాదం ఎవరిచ్చినా ఒకటే కాదు. కింది కులం వాడు ఇస్తేనేమో పై కులం వాడిని కిందకు లాగుతున్నాడని అర్థం, పై కులం వాడు ఇస్తే కింది కులం వాడిని దోపిడీ చేయడానికి ఇస్తున్నాడని అర్థం. కాబట్టి కుల సమాజం మంది. ఇక్కడ వర్గాల కంటే కులమే ఉంది, వర్గమే కులం. కమ్యూనిస్టులు ఏం చెప్తారంటే వర్గ సమాజం అని చెప్తారు. భారత భారతదేశం కాంటెక్స్ట్లో కుల సమాజం అని మాట్లాడాలి. కులాలను అర్థం చేసుకోవటమే భారతదేశాన్ని అర్థం చేసుకోవటం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వరకే మాట్లాడాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్లో దోపిడీ కులాలు కొన్ని ఉన్నాయి. దోపిడీ కులాల కేటగిరీలో కమ్మ, రెడ్డి, కాపు కొంతమేరకు ఇవన్నీ దోపిడీ కులాల కిందకు వస్తాయి. క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ ఇవన్నీ ఇవన్నీ దోపిడీ కులాల కిందకు వస్తే దోపిడీకి గురయ్యే కులాలు కొన్ని ఉన్నాయి అక్కడ. మాల, మాదిగ, రెల్లి తదితరాలు, అలా ఉపకులాలు చాలా ఉన్నాయి కింద. ఈ కులాలన్నీ, కింది కులాలన్నీ కూడా దోపిడీకి గురయ్యే కులాలే. ఒక ఊరికి వెడితే, ఒక గ్రామానికి గనక వెడితే ఆ గ్రామంలో ఊరు దళిత వాడలు విడిగా ఉంటాయి. మాలపల్లి ఉంటుంది, మాదిగూడెం ఉంటుంది. ఎందుకు ఉంటున్నాయి అవి ప్రత్యేకంగా అంటే వాళ్ళు పనులు చేస్తారు, పొలాలన్నీ వీళ్ళ చేతుల్లో ఉంటాయి. వీళ్ళ పొలాల్లో వాళ్ళు వచ్చి పని చేస్తారు. కాబట్టి వాళ్ళు బానిస కులాలు, వీళ్ళవేమో ఆధిపత్య కులాలు. కాబట్టి కులమే వర్గంగా ఆపరేట్ అవుతోంది భారతదేశంలో అనేది ముందు గుర్తించాలి. కులాలు లేవు, అందరం ఒక్కటే అని పవన్ కళ్యాణ్ గారు అనగలరు. అనటంలో ఆయనకేంటి, అందరినీ కలుపుకుని వెళ్ళే తత్వం కాదు అది. కింది కులాల వాళ్ళ వృత్తుల్ని మేము కబ్జా చేస్తామని చెప్పడం. ఇది జరిగింది గతంలో. గతంలో కమ్మ సామాజిక వర్గం నుంచి మనుషులంతా ఒక్కటే అనే నినాదం చాలామంది ఇచ్చారు. ఈ ఇవ్వడం ద్వారా వాళ్ళు ఏం చేశారంటే కింది కులాల వాళ్ళ కుల వృత్తులన్నింటినీ కబళించేశారు. కబళించేసి బ్రైట్స్, వైట్స్ అనే పేరుతో రజకుల వృత్తిని కబ్జా చేశారు వీళ్ళు. రజకుల వృత్తిని కబ్జా చేసి డ్రై క్లీనింగ్ షాపులు పెట్టారు వీళ్ళు. అందులో పనిచేసేది వాళ్లే, పనిచేసేది రజకులే కానీ డబ్బులు వీళ్ళకి వెళ్ళిపోతాయి. ఎవరైతే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు పెట్టుబడి పెట్టారో వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఈవీ లాసు ఇలాంటివి, మంజీరా హెయిర్ స్టైల్స్ అవి కూడా వాళ్ళవే.
అవి కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవే. కానీ దానిలో పనిచేసే వాళ్ళు ఎవరు? కత్తెర వేయటమే కులంగా ఉన్నటువంటి మంగలి కులం ఉంది, వాళ్ళే ఇక్కడ పనిచేస్తారు, వీళ్ళు పనిచేయరు. వీళ్ళు డబ్బులు ఆపరేట్ చేసి అక్కడ వచ్చే డబ్బులు తీసుకుంటారు. పెట్టుబడి వీళ్ళది, శ్రమ వాళ్ళది. వాళ్ళ శ్రమను అక్కడ దోచుకుంటారు వీళ్ళు. అలా కింది కులాల శ్రమని దోచుకోవటానికి మనుషులంతా ఒక్కటే అని చెప్తారు. అలాగే పాపులర్ షూమార్ట్ అనే పేరుతో చుక్కపల్లి పిచ్చయ్య గారు చెప్పుల వ్యవస్థ నడిపారు, చెప్పుల ప్రపంచం. దానిలో పనిచేసే వాళ్ళందరూ మాదిగలే, చెప్పులు కుట్టేవాళ్ళు. వాళ్ళది కాదు ఆ కంపెనీ, పెట్టుబడి చుక్కపల్లి పిచ్చయ్య గారిది. డబ్బులన్నీ లాభాలన్నీ ఆయనకి వెళ్తాయి. వీళ్ళు అలాగే వారం రోజువారీ జీతాలు తీసుకుని మాడిపోతూ ఉంటారు. ఇది కుల సమానత్వం. పై కులాల వాళ్ళు చెప్తే ఇలా ఉంటుంది, కింది కులాల వాళ్ళు చెప్పాలి. మనుషులంతా ఒక్కటే అనేది రెల్లి కులం వాళ్ళు లేకపోతే మాదిగలు మాలలో చెబితే వాళ్ళని కూడా లాగి కింద కూర్చోబెట్టడం. నిచ్చెన మెట్ల వ్యవస్థ మంది. నిచ్చెన మెట్ల వ్యవస్థ అని ఎందుకంటామంటే ఒక కులం మీద ఇంకో కులం, ఇంకో కులం మీద ఇంకో కులం నిలబడి ఉంటుంది. ఇక్కడ ప్రతి కులము కూడా ఒక కులాన్ని తొక్కుతూ ఇంకో కులం చేత తొక్కబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడితోనూ ఘర్షణ పడుతూ ఉంటాడు. ఈ ఘర్షణని కాపాడుకోవటమే కుల వ్యవస్థ లక్ష్యం. అందుకని కుల వ్యవస్థను అర్థం చేసుకోకుండా మాట్లాడేస్తున్నాడు ఆయన. కులం లేదు అని చాలా ప్రోగ్రెసివ్గా మాట్లాడేస్తున్నానని అనుకుంటున్నాడు. కానీ ఆయన కులం లేదు అంటాం ప్రోగ్రెసివ్ కాదు. కులాన్ని గుర్తించి కులాన్ని అర్థం చేసుకుని కులాన్ని ఎలా తొలగించాలి. అంబేద్కర్ ఏం చెప్పాడు? కుల నిర్మూలన అన్నాడు. కుల నిర్మూలన సాధ్యం కాదని చెప్పాడు ఆ పుస్తకంలో. కులాల మధ్య కనీసం ప్రజాస్వామిక వాతావరణం తీసుకురాగలిగితే మన జన్మ ధన్యమైనట్టుగా భావించాలని రాశాడు ఆయన. కాబట్టి అది కూడా లేదు మన దగ్గర, అది కూడా లేదు. ఈ రోజుకి కుల దోపిడీ కొనసాగుతోంది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా కొనసాగుతోంది. తెలంగాణలో దోపిడీ కులాలు ఉన్నాయి. తెలంగాణలో కూడా కులరహిత సమాజం ఏం కాదు. ఇక్కడ కూడా దోపిడీకి గురవుతున్న కులాలు ఉన్నాయి, దోపిడీ చేస్తున్న కులాలు ఉన్నాయి. వెలమ దొరలు ఉన్నారు కదా ఇక్కడ కూడా. ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి స్థిరపడినటువంటి నిజామాబాద్ ఏరియాలో ఉన్నటువంటి కమ్మ భూస్వాములు కూడా ఉన్నారు కదా ఇక్కడ. ఖమ్మం జిల్లాలో కమ్మ భూస్వాముల ప్రాభవం ఉంది కదా. కాబట్టి అగ్రకులాల దోపిడీ ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా బానిస కులాల అణిచివేత ఉంది. అయితే ఒక ప్రాంతంగా అణిచివేతకు గురవుతున్నాము అనే ఉద్దేశంతో వీళ్ళందరూ ఐక్యమై మా పరిపాలన మేము చేసుకుంటాం అని ఒక నినాదంతో కదిలినప్పుడు ఆ నినాదం వెనకాల మేమందరం తెలంగాణ వాళ్ళము, మీరు ఆంధ్ర వాళ్ళు అని చెప్పి ఒక నినాదంగా పుట్టింది అది. అలా ఒక ఐక్యత వచ్చింది. జయాంధ్ర ఉద్యమం టైంలో అక్కడ కూడా ఐక్యత వచ్చింది, ఆ మాట వచ్చింది అప్పుడు కూడా. మేము ఆంధ్ర వాళ్ళం, మేమెందుకు నాన్ లోకల్ అవుతాం అక్కడ, మా రాజధాని అని చెప్తున్న హైదరాబాద్లో మమ్మల్ని నాన్ లోకల్ అంటే మేము అక్కడ ఎందుకు ఉండాలి, మేము ఆంధ్రోళ్ళం, మాకు ఒక రాజధాని కావాలని కదా జయాంధ్ర ఉద్యమం డెబ్భై రెండులో జరిగింది. ఆ స్పృహ ఉందా పవన్ కళ్యాణ్కి? కాకాని వెంకటరత్నం చచ్చిపోయాడు కదా అందులో జయాంధ్ర ఉద్యమం టైంలో హార్ట్ అటాక్ వచ్చి. ఎందుకు జయాంధ్ర ఉద్యమం జరిగిందో ఈ రోజుకి క్లారిటీ లేదు ఎవరికి. జయాంధ్ర ఉద్యమం అది ఆ రోజున విద్యార్థులు మొదలుపెట్టినటువంటి ఉద్యమం అది. అంటే హైదరాబాదులో ఉద్యోగాలు ఉన్నాయి, కానీ హైదరాబాదులో మమ్మల్ని నాన్ లోకల్ అంటున్నారు. సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది సెవెంటీ టూలో, ముల్కీ నిబంధనలు ఉండాల్సిందే అని చెప్పిన తర్వాత విద్యార్థి లోకం తిరగబడింది. అంటే మా రాజధాని అని చెప్తున్న దగ్గర మేము నాన్ లోకల్ అన్న తర్వాత మేము ఎక్కడ ఉద్యోగాలు చేయాలి అని చెప్పి వాళ్ళు గొడవ చేశారు. ఈ గొడవని వాడుకోవాలనుకున్నారు కాకాని వెంకటరత్నం గారు వీళ్ళు. వాడుకుని అప్పుడు పివి నరసింహారావు ముఖ్యమంత్రి, ఆయన భూ సంస్కరణల చట్టం తీసుకొస్తున్నాడు. ఈ భూ సంస్కరణల చట్టాన్ని కొంత వాయిదా వేయించాలనుకున్నారు ఆంధ్ర ప్రాంతానికి చెందిన భూస్వాములు, లేకపోతే భూములు కోల్పోవాల్సి వస్తుందని భయం. అందుకని భూ పరిమితి చట్టాన్ని ఆపటం కోసం జయాంధ్ర ఉద్యమాన్ని వాళ్లే రేపారు. వాళ్ళు వెనకాలండి సపోర్ట్ చేసి గొడవని చేసి ప్రభుత్వం బర్తరఫ్ అయ్యేలా చేసి రాష్ట్రపతి పాలన వచ్చేలాగా చేసి కొంత టైం తీసుకుని ఈ లోపల వాళ్ళ ల్యాండ్స్ అన్నీ సెటిల్ చేసుకున్నారు. సెటిల్ చేసుకొని కుక్కల పేరుతో గద్దర్ పాడేవాడు, కుక్కల పేరుతో పిల్లుల పేరుతో కూడా భూమి పెట్టేసి మా దగ్గర ఏమీ లేదు అని చెప్పి ఈ భూ పరిమితి చట్టం నుంచి బయటపడిపోయారు వాళ్ళు. ఈ బయట పడిపోవడానికి కావలసిన వెసులుబాటు కోసం ఆ ఉద్యమాన్ని వాడుకున్నారు జయాంధ్ర ఉద్యమం. ఎప్పుడైతే వీళ్ళ పనులు సెటిల్ అయిపోయినాయో కేంద్ర ప్రభుత్వంతో రాజీ పడిపోయి ఏవో కొన్ని ప్రయోజనాలు పొంది ఆ ఉద్యమాన్ని వెన్నుపోటు పొడిచారు. పొడిచిన తర్వాత వెంగళరావు ముఖ్యమంత్రిగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో. పివి నరసింహారావు పోయి వెంగళరావు గారు వచ్చాడు. ఈ చరిత్ర తెలుసుకుని మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ తెలంగాణ వాళ్ళం మనం అనటానికి ఒక ప్రాతిపదిక ఉంది, అక్కడ ఆ ప్రాతిపదిక లేదు. లేకపోవడానికి కారణం కూడా ఆంధ్ర భూస్వాములే. ఇక్కడ తెలంగాణ ఉద్యమం రావడానికి కారణం వాళ్లే. ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత ఆంధ్ర వాళ్ళ కేంద్రీకరణ పెరిగింది తెలంగాణలో. తెలంగాణలో సినిమా థియేటర్లు కట్టడం కావచ్చు, ఇతర పెట్టుబడులు పెట్టడం కానీ ఎన్టీ రామారావు సీఎం అయిన తర్వాత చాలా ఎక్కువగా జరిగింది. అంతకుముందు జరిగిన దాంతో పోలిస్తే మూడింతలు ఎక్కువ జరిగింది. అంతకు ముందు కూడా వలసలు వచ్చారు అక్కడి నుంచి. ఇప్పుడు నిజామాబాద్లోనూ అక్కడ ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా వారు నిజామాబాద్ నేను తెలంగాణ వాడిని అని చెప్తాడు కానీ ఆయన రూట్స్ అక్కడే ఉన్నాయి ఆంధ్రాలో. అక్కడి నుంచి వలస వచ్చినటువంటి కుటుంబాలకు చెందిన వ్యక్తి ఆయన. ఇలా అనేక మంది మొదటి నుంచి వలసలు రావటం ఉంది.
ఓకే
ఎందుకంటే ఇక్కడ తక్కువ రేటు భూమి దొరుకుతుంది. ఆంధ్రాలో ఎకరం అమ్మితే ఇక్కడ పది ఎకరాలు కొనే పరిస్థితి. కొండపల్లి సీతారామయ్య గారు కూడా గుడివాడ దగ్గర మూడు ఎకరాలు అమ్మి ఇక్కడ ముప్పై ఎకరాలు కొనే ప్రయత్నం చేశాడు. ఇలా అనేక మంది వచ్చారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళ వ్యవహార శైలిలో వాళ్ళు ఒక భూస్వాములుగా ఏర్పడి ఇక్కడ ప్రజలకు చిరాకు తెప్పించి ఆ చిరాకులో నుంచి ఒక ఐక్యత పుట్టి అలా మేము తెలంగాణ వాళ్ళం అని చెప్పేసి ఆంధ్రోళ్ళు తెలంగాణ వాళ్ళు అని ఒక డివిజన్ అలా వచ్చింది. అలా వచ్చిన డివిజన్ని పొలిటికల్గా వాడుకునే ప్రయత్నం ఇక్కడ చేశారు, అక్కడా చేశారు. ఇక్కడ కేసీఆర్ లాంటి వాడు చేస్తే అక్కడ కాకాని వెంకటరత్నం గారు చేశారు. కాబట్టి పోలికలు గొడవలు అన్నీ ఉన్నాయి. అక్కడ వాళ్ళు అనుకున్నారు ఒకప్పుడు ఆంధ్ర వాళ్ళమని, తెలంగాణ వాళ్ళమని వీళ్ళు అనుకున్నారు. ఒక్కసారి చరిత్రని చదివి మాట్లాడితే బాగుంటుంది ఉప ముఖ్యమంత్రి గారు.
ఓకే.
అలాగే కుల కులం అనేది అదేదో అదేదో చాలా హీనమైన వస్తువు, కులం గురించి మాట్లాడటం తప్పు అని మాట్లాడటం తప్పే. కులం మీదే కథ నడుస్తోంది అనే విషయం తెలుసుకోవాలి. ఆయనకు కూడా ఏ కేటగిరీలో ఆ ప్రాధాన్యత దక్కుతోంది, కాపు సామాజిక వర్గం ఆ కలయిక ఆ సమీకరణలు అవన్నీ ఉన్నాయి. ఆయనే అన్నట్టుగా మా ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నాడు ఆయన. ఎవరిద్దరి మధ్య? ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి మధ్య చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అని. అంటే కాపు కమ్మ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అని. ఎందుకు పవన్ కళ్యాణ్ని కాపు సామాజిక వర్గం ఒకప్పుడు రెడిక్యూల్ చేసింది? వంగవీటి మోహన్ రంగా తర్వాత కాపు సామాజిక వర్గానికి ఒక బలమైన నాయకుడు లేకపోయాడు. చిరంజీవి అవుతాడనుకున్నాం, కాలేకపోయాడు. పవన్ కళ్యాణ్ అవుతాడనుకున్నాం, కాలేకపోయాడు. పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి ఆ క్యాంపు దగ్గరే ఉంటున్నాడు. ఎవరైతే ఏ చంద్రబాబు నాయుడు ఏ కోడెల శివప్రసాద్ కలిసి డిజైన్ చేసి వంగవీటి రంగాన్ని హత్య చేయించారో అదే క్యాంపులో పవన్ కళ్యాణ్ ఉండటం ఈ రోజుకి వాళ్ళని ఇబ్బంది పెడుతోంది కాపు సామాజిక వర్గాన్ని. అయినప్పటికీ ఈయన పద్ధతిలో ఈయన చేస్తున్నాడు. ఎందుకు ఆ రోజున చేగొండి హరిరామ్ జోగయ్య ఉత్తరం రాసాడు ఆయనకి, నువ్వు పవర్ షేరింగ్ మాట్లాడు అని. రెండున్నర సంవత్సరాలు చంద్రబాబు, రెండున్నర సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిలాగా ఉండేలాగా ఒక ఒప్పందం చేసుకొని ఎందుకు లెటర్ రాశాడు హరిరామ్ జోగయ్య? కాపు ముఖ్యమంత్రి కావాలి అనే వాళ్ళ కోరిక తీరటం లేదు. రంగా కాపునాడు పెట్టినప్పుడు ఆ నినాదం వచ్చింది బయటకి విజయవాడలో. రంగా హత్యకి కారణాల్లో అది కూడా ఒకటి. అంటే కాబోయే ముఖ్యమంత్రి వంగవీటి రంగా నినాదాలు ఇచ్చారు ఆ రోజున కృష్ణానదిలో జరిగినటువంటి కాపునాడు మీటింగ్లో. ఆ నినాదమే చంపేసింది రంగాని అనేవాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. ఎన్టీఆర్ అలర్ట్ అయిపోయాడు. పైగా మహానాడు జరిగిన చోటే జరిపారు. అది మహానాడుకు వచ్చిన వాళ్ళకంటే ఎక్కువ జనాలను పట్టుకొచ్చారు వాళ్ళు. పట్టుకొచ్చి కాబోయే ముఖ్యమంత్రి వంగవీటి రంగాన్ని ప్రొజెక్ట్ చేశారు. ఆ ప్రొజెక్ట్ చేయటమే ఆయన మరణానికి కారణం అని నమ్మే నాయకులు ఇప్పటికే ఉన్నారు. సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు వాళ్ళు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంత గందరగోళం ఉంది. ఆ రోజున కోస్తా జిల్లాల్లో కోస్తా జిల్లాలు తగలబడ్డాయి, విజయవాడ నగరం తగలబడింది రంగా హత్య జరిగిన తర్వాత. వీటిని కాపు కమ్మ గొడవలుగా చెప్పే ప్రయత్నం ఇప్పటికీ చేస్తున్నారు చరిత్రకారులు. ఇవి కాపు కమ్మ గొడవలకు కారణం కావచ్చు, కానీ అవే ప్రధానం కాదు ఈ ఊళ్ళు తగలబట్టడానికి. కింది కులాలకి, పర్టికులర్గా శ్రామిక కులాలకి శ్రామిక కులాలకి వంగవీటి రంగా ఉపయోగపడ్డాడు. తమకి ఉపయోగపడే నాయకుడిని చంపేశారు అనే కోపంతో వీళ్ళు ఒక్కసారి ఊళ్ళ మీద తిరుగుబాటు ప్రకటించి తగలబెట్టేశారు ఊళ్ళకు ఊళ్ళు. ఆ తగలబెట్టడం వెనకాల కింది కులాల వాళ్ళ కోపం ఉంది. అది ఒక రకమైన వర్గ పోరాటం. దాన్ని స్టడీ చేసే ప్రయత్నం ఈ రోజుకి ఎవరూ చేయట్లేదు. అవేమీ చేయకుండా కులం లేదు ఏమీ లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు ఇప్పటికీ పవన్ కళ్యాణ్ అమాయకంగా. ఇప్పటికీ ఆయన మాట్లాడతాడు, రంగా గారు మా ఇంటికి వచ్చేవాడు, మా అన్నగారి దగ్గరికి నేను కాఫీ ఇచ్చాను, టీ ఇచ్చానని మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఇవన్నీ ఊరికనే మాట్లాడుకోవడానికి బాగుంటాయి, కానీ రంగా స్పిరిట్ని ముందుకు తీసుకెళ్ళి.